ఊరు వాడ అంతా తెలిసే అన్నా క్యాంటీన్లు, మన అన్నా క్యాంటీన్లు. 5 రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి వారికి ఆకలి వేళకి అమ్మల్లే అన్నం పెట్టెను అన్నా క్యాంటీన్లు.
పేదవాళ్ళు ఆకలితో బాధపడకుండా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతి ఒక్కరికి క్వాలిటీ భోజనం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించాం.
అన్నగారి పేరు మీదనే తెచ్చను నేడు మన చంద్రన్న 5 రూపాయల భోజన పథకం. కోస్తాంధ్ర రాయలసీమల్లో అన్నదాతల ఆదరించుతూ ఎందరికో ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బ్రతికిస్తామన్న, చంద్రన్న నువ్వు రావాలన్న, ఆత్మగౌరవమే నిలపాలన్న.
ఊరు వాడ అంతా తెలిసే అన్నా క్యాంటీన్లు, మన అన్నా క్యాంటీన్లు. 5 రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి వారికి ఆకలి వేళకి అమ్మల్లే అన్నం పెట్టెను అన్నా క్యాంటీన్లు.
పేదవాళ్ళు ఆకలితో బాధపడకుండా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతి ఒక్కరికి క్వాలిటీ భోజనం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించాం.
అన్నగారి పేరు మీదనే తెచ్చను నేడు మన చంద్రన్న 5 రూపాయల భోజన పథకం. కోస్తాంధ్ర రాయలసీమల్లో అన్నదాతల ఆదరించుతూ ఎందరికో ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బ్రతికిస్తామన్న, చంద్రన్న నువ్వు రావాలన్న, ఆత్మగౌరవమే నిలపాలన్న.
ఊరు వాడ అంతా తెలిసే అన్నా క్యాంటీన్లు, మన అన్నా క్యాంటీన్లు. 5 రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి వారికి ఆకలి వేళకి అమ్మల్లే అన్నం పెట్టెను అన్నా క్యాంటీన్లు.
పేదవాళ్ళు ఆకలితో బాధపడకుండా ఈ అన్న క్యాంటీన్ ద్వారా ప్రతి ఒక్కరికి క్వాలిటీ భోజనం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించాం.
అన్నగారి పేరు మీదనే తెచ్చను నేడు మన చంద్రన్న 5 రూపాయల భోజన పథకం. కోస్తాంధ్ర రాయలసీమల్లో అన్నదాతల ఆదరించుతూ ఎందరికో ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బ్రతికేస్తామన్నా, చంద్రన్న నువ్వు రావాలన్నా, ఆత్మగౌరవమే నిలపాలన్నా.
ఊరు వాడ అంతా తెలిసే అన్న క్యాంటీన్లు, మన అన్న క్యాంటీన్లు. 5 రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి వారికి ఆకలి వేళకి అమ్మల్లే అన్నం పెట్టెను అన్న క్యాంటీన్లు.
పేదవాళ్ళు ఆకలితో బాధపడకుండా ఈ అన్న క్యాంటీన్ ద్వారా ప్రతి ఒక్కరికి క్వాలిటీ భోజనం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించాం.
అన్నగారి పేరు మీదనే తెచ్చను నేడు మన చంద్రన్న 5 రూపాయల భోజన పథకం. కోస్తాంధ్ర రాయలసీమల్లో అన్నదాతల ఆదరించుతూ ఎందరికో ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బ్రతికేస్తామన్నా, చంద్రన్న నువ్వు రావాలన్నా, ఆత్మగౌరవమే నిలపాలన్నా.
ఊరు వాడ అంతా తెలిసే అన్న క్యాంటీన్లు, మన అన్న క్యాంటీన్లు. 5 రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి వారికి ఆకలి వేళకి.
ఈరోజు మా నియోజకవర్గానికి ఒక శుభదినం. దాదాపు 5 సంవత్సరాలుగా గత ముఖ్యమంత్రి పేదలు పొట్టగొట్టడం జరిగింది. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు వచ్చి పేదల కడుపు నింపడానికి ఈ రోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్న 3 అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, మరికపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వేరే విషయాలు ఏం చేశాడో వేరే విషయాల గురించి మేము మాట్లాడడం, కానీ పేద ప్రజలు కడుపు కొట్టాడు కాబట్టి ఆ ఉసురు తగిలి ఆయన బంగాళాఖాతంలో కలిసిపోయాడు. ఆయన గురించి ఇంకా ఎక్కువగా మనం మాట్లాడుకోవడం కానీ వేస్ట్, ప్రజలు మర్చిపోయారు, మనం కానీ ఆయన మర్చిపోవడం మంచిది. మా ముఖ్యమంత్రి గారు చేస్తుండే అభివృద్ధి కార్యక్రమాలు, మా ముఖ్యమంత్రి గారు, మా జాతీయ అధ్యక్షుడు నారా లోకేష్ బాబు గారు చేస్తుండే సంక్షేమ కార్యక్రమాల గురించి మేము చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ 3 క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 72 క్యాంటీన్లు ఈ రోజు ఓపెన్ అయింది, ప్రారంభించడం జరిగింది. గత పోయిన నెలలో మిగతా క్యాంటీన్లన్నీ ఏర్పాటైనవి. ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలియజేయడం ఏమంటే, ఈ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిండే పాలసీని యావత్ భారతదేశంలో ప్రవేశపెడితే ప్రధానమంత్రి గారు కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ మంచి పేరు వస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయాలని కూటమి నాయకులకు కానీ మా ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి గారికి తెలియజేస్తూ, ఈ సందర్భంగా మా నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరం వచ్చి ఇక్కడ మాతాజీ హాస్పిటల్ గారు ఉండే అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఈ రోజు దాదాపు 350 భోజనాల్ని మా పార్టీ తరఫున వచ్చిన వాళ్ళకి ఉచితంగా ఇవ్వండి అని చెప్పేసి డబ్బులు కట్టేశాం. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఆదోని ప్రజలకి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, బీద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం. Thank you.
నా పేరు గూడప్ప, నాది షాగి మాల మహానాడు మండల అధ్యక్షుడు నేను. ఈరోజు ఈ అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం వల్ల చాలా జనము చాలా సంతోషం పడుతున్నారు. కానీ ఈ అన్నము చాలా మంది ఆకలితో ఉన్నారు. కానీ ఈరోజు ఈ ఆదోనిలో 3 అన్న క్యాంటీన్లు ప్రారంభోత్సవం అవుతుందంటే మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం వల్ల, మళ్ళీ మన ఆదోని ఎమ్మెల్యే మాజీ మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో ఈ రోజు ఈ అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం కాతుంది. కానీ ఈరోజు ఈ అన్నం వల్ల జనాలు రోడ్డు మీద పడుతున్నారు కొంతమంది. గతంలో 2014 తర్వాత ఓపెనింగ్ అయిన తర్వాత ఈ అన్నం 2019లో తీసేసినారు జగన్ వచ్చిన తర్వాత. కానీ ఈ అన్నము ఈ జనాలకి మరీ వచ్చిన చాలా సంతోషం అని వస్తుంది.
14 నుండి అన్న క్యాంటీన్ నుండి మేమంతా రిక్షా కార్మికులు. మేము దీని మీద తిని కాలం చేసి ఏమి ఇది చేస్తున్నాము. పొద్దున 3 పూట్లు తిని సీనియర్గా నేను ఎన్టీఆర్ అభిమాని అయినా నేను జీవితం ఈడే సాయిబాబా గుడి కాడ నా ఇల్లు ఇది, నా పండేది ఇదే, తినేది రిక్షా కార్మికులు ఇది. నేను అన్ని అభిమాని అంతే. ఇంతవరకు ఇంకేం చెప్పలేను నేను.
గతంలో వైసీపీ ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ బంద్ చేశారు, మళ్ళీ తిరిగి ప్రారంభమైన ఎట్లుంది మీకు సంతోషం?
మరి ఈ సంతోషం ఉంది. మేము అన్న క్యాంటీన్ కోసం ధర్నాలు కానీ చేసినాం. ఈ క్యాంటీన్ కోసము 2019లో నుండి 2021 వరకు కానీ ధర్నాలు చేసినాం. అక్కడ మా బ్రిడ్జి కాడ కానీ కర్నూలు వరకు కానీ పోయి వచ్చినాం ధర్నాలు ఈ క్యాంటీన్ కోసం. ఇంకా ఇంతకన్నా పెద్ద దానికన్నా నేను ఎక్కువ మాట్లాడాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా సంతోషించదగ్గ విషయము ఏమంటే, ఆదోన్లో మన పేద ప్రజల కోసం అన్న క్యాంటీను, 3 అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది.
గత తెలుగుదేశం ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ ఇదే స్థలంలో, ఇదే ఆదోనిలో మూడు అన్న క్యాంటీన్లు ప్రారంభించారు అప్పుడు మీనాక్షి నాయుడు అన్న ఆధ్వర్యంలో. కానీ ఈ జగన్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వస్తూ రాగానే పేద ప్రజలకి నాణ్యమైన భోజనము అందించరాదు, పేద ప్రజలు మేము వేసే భిక్ష మీద ఆధారపడాలి అనే ఉద్దేశంతో ఆ కక్షతో ఈ అన్న క్యాంటీన్ అనేది వస్తూ వస్తూనే తీయడం జరిగింది. ఎన్నోసార్లు ఫస్ట్ ఏమో రాజన్న క్యాంటీన్ పెడతామన్నారు, లేదు మరి అప్పుడు పెడతాము, దసరాకు పెడతాము, ఉగాదికి పెడతాము, సంక్రాంతికి పెడతామంటే అలాగే 5 సంవత్సరాలు అన్న క్యాంటీన్ అనేది లేకుండా చేశారు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ 6 లో భాగంగా మరియు ప్రచారంలో భాగంగా ఏదైతే వస్తూ వస్తూ వస్తూనే అన్న క్యాంటీన్లు పెడతామని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి తగ్గట్టుగా వచ్చిన 100 రోజుల్లో వ్యవధిలోనే దాదాపు మొదటి విడతలో 100కు పైగా, ఇప్పుడు మరొక 80 దాకా అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. మళ్ళీ మూడో విడతలో మరి కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి కొన్ని అన్న క్యాంటీన్లు రావడం జరిగింది. మరి ముఖ్యంగా మన ఆదోని నియోజకవర్గంలో ఈ మూడు అన్న క్యాంటీన్లు రావడానికి శతవిధాల ప్రయత్నం చేసిన, కృషి చేసిన మీనాక్షి నాయుడు అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, పట్టణ ఐటీడీపీ అధ్యక్షుడు, ఆదోని.